భ్రష్టులు కూడా ఇదే ప్రక్రియ చేస్తారు. నరకానికి పోయేవాడు కూడా ఎందుకు నరకానికి పోతాడంటే కొన్నిటిని వినకుండా వాడు ఉండడం సాధన చేస్తాడు. దయచేసి 58వ కీర్తనలోనికి రండి. దయచేసి 58వ కీర్తన 4, 5 వచనాలు. వారి విషము నాగుపాము విషము వంటిది, మాంత్రికులు ఎంత నేర్పుగా మంత్రించినను వారి స్వరము తమకు వినబడకుండునట్లు వారు చెవి మూసుకొని చెవిటి వారైనట్టు చెవిటి పాము వలె వారు ఉన్నారు. వారి విషము పాము విషము వంటిదంటే ఇది జన్మముతో సంక్రమించిన పాపమును గూర్చిన ప్రస్తావన. నాగుపాము పిల్ల పుట్టింది, తర్వాత పుట్టగానే దాన్ని పట్టుకుపోయి ల్యాబ్లో టెస్ట్ చేయండి, దాని శరీరములో ఎక్కడ విషం ఉండదు, ఎక్కడ ఉండదు. విషపు తిత్తులు, విషబుడ్డలు ఉంటాయి దానికి ఇక్కడ, కానీ అవి డెవలప్ అయ్యి ఉండవు, దాంట్లో ఏమి విషం ఉండదు. అది పెరిగి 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 కోడె వయసు వచ్చినప్పుడు దాని రక్తములోని కొంత భాగమే విషముగా మారి ఆ విషపు బుడ్డల్లో చేరుతుంది. అది అలాగ తెరిస్తే ఇలా మూసుకున్నప్పుడు కూరలు ఇలా కిందికి ఉంటాయి లోపలికి, ఇలా తెరవగానే ఆ కూరలు బయటకు వస్తాయి ఇలాగా. Very interesting. ఇలాగ ఇట్లా నోరు తెరవగానే స్ట్రైట్గా బయటకు వచ్చేస్తాయి కూరలు. అలాగా ఒక బైట్ అట్లా ఇవ్వగానే దాని దవడల కింద ఉన్నటువంటి విషం ఆ కూరల గుండా బాడీ లోపలికి, కరిసిన కాటు వేసిన బాడీ లోపలికి ఇంజెక్ట్ అయిపోతుంది. కొద్ది నిమిషాల్లో చచ్చిపోతాడు. King cobra very dangerous. అలాగే కట్లపాము, రక్తపింజర, కొన్ని డేంజరస్ వెనమస్ పాయిజనస్ స్నేక్స్ ఉన్నాయి. చాలా వరకు పాములు మరణకరమైనవి కాదు. వానపాము లాంటి పాములు ఉంటాయి చాలా.
కొన్ని పాములు అయితే చాలా పాయిజనస్. అవును, దాని లోపలికి ఆ విషం ఎక్కడి నుంచి వచ్చింది? నాకు కోడె వయసు వచ్చింది, నేను నాగుపాము పుట్టుక పుట్టాను, నాలో విషం లేకపోతే నాకు చాలా పరువు తక్కువ విషయం ఇది. మా అమ్మకు విషం ఉంది, మా నాన్నకు విషం ఉంది, నాకు కూడా విషం ఉండాలి అని మార్కెట్లోకి పోయి ప్లీజ్ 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 కొంచెం విషం ఇవ్వండి సార్ ఇక్కడ నింపుకుంటా అని అడుక్కుంటుంది. అది బయట నుంచి విషం తెచ్చే అవసరం లేదు. వయసు వచ్చినప్పుడు దానిలోనే విషం తయారవుతుంది. మనిషి కూడా అంతే. అప్పుడే పుట్టిన శిశువు, బాబు లేక అమ్మాయి పాప అబద్ధం ఆడరు, ఎందుకంటే మాటలు రావు కాబట్టి. వ్యభిచారం చేయరు, అవయవాలు పరిపూర్ణంగా వికసించలేదు కాబట్టి. చెడు చూపులు చూడరు, అంత జ్ఞానం లేదు కాబట్టి. కానీ అవయవాలు వికసించే కొలది మెల్లిగా పాపం అనేది క్రియారూపములో బయటపడుతుంది. ఏ రూపంలో? పాపము క్రియారూపంలో బయటపడుతుంది. అంతకుముందు ఏ రూపంలో ఉంది? స్వభావ రూపంలో ఉంది. పాములో విషం ఉంది, కానీ కాటు వేసే స్థానానికి రాలేదు గనక విషం లేదనుకుంటున్నావు. తగినంతగా ఎదిగినప్పుడు పాములో విషం ఎలాగా తయారై బయటపడుతుందో, మనిషిలోని స్వభావ పాపము కూడా ఆ మనిషి తగినంతగా ఎదిగినప్పుడు క్రియారూపములోనికి రావడానికి అవకాశం ఉంటుంది. క్రియారూపంలోనికి వచ్చినా రాకపోయినా మనిషిలో పాప స్వభావం ఉన్నది. పాము కాటు వేసినా వేయకపోయినా పాములోనైతే విషం ఉన్నది. అది విషం పురుగే. అంత చిన్న నాగుపాము పిల్ల కనపడితే ముద్దు పెట్టుకుంటావు, నువ్వు చంపుతావా? చిన్న నాగుపాము పిల్ల ఎవరిని కాటేయలేదు, అది ఎవరికి హాని చెయ్యలేదు. ఇప్పుడు మీ మధ్యలోకి వచ్చింది అనుకో, తైతక్కలాడి మొత్తం కూచిపూడి, భరతనాట్యం అన్ని డాన్సులు చేస్తాం మనం. రానోళ్ళు కూడా నేర్పనక్కర్లా. పాము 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 అరే పిలవండి రా, ఎవరైనా మగోళ్ళని పిలవండి రా అంటుంటారు మర్చిపోయి మగోళ్ళు కూడా. అది ఎంతెంత జానడి పిల్ల.
ఏ అంత భయపడుతున్నారు? పాము సార్, పాము భయం ఏంటంటారు? ఏంటంటే పాము. అరే నిన్ను ఏమన్నా అన్నదా? అది కనీసం బుసుమందా, కాటేసిందా? ఎందుకు అంటే అది దాని జాతి సార్. అది కాటు వేసిందా వేయలేదా అనేది కాదు ఇక్కడ పాయింట్ డిస్కషన్. అది కాటు వేసే జాతికి చెందింది. ఇవాళ కాకపోతే రేపైనా డెఫినెట్గా కాటు వేస్తుంది. ఇవాళ పుట్టిన చిన్న బిడ్డ ఇవాళ కాకపోతే రేపైనా క్రియాపాపం తప్పక చేస్తుంది. దానికి సంబంధించిన వేరు, పాపపు వేరు ఆ చిన్న బిడ్డలో ఉంది. అది వ్యక్తము కాలేదంతే. వ్యక్తమైనా కాకపోయినా పాపం ఉంది. వ్యక్తమైనా కాకపోయినా పాములో విషం ఉంది. అదే ఇక్కడ చెబుతున్నాడు, వారి విషము నాగుపాము విషము వంటిది. అలాగొచ్చేస్తుంది పాప స్వభావంలో నుండి పాప కర్మలు వచ్చేస్తాయి. ఇప్పుడు వాళ్ళను బాగు చేయడానికి ఒక మంత్రం ఉంది. ఆ మంత్రము పేరు సువార్త మంత్రము. సువార్తే, సిలువను గూర్చిన వార్త. వీళ్ళు విన్నట్లయితే, నమ్మినట్లయితే, లోబడినట్లయితే ఈ జన్మ కర్మ పాపములను దేవుడు పరిహరించి వేస్తాడు. స్వభావాన్ని కూడా మార్చేస్తాడు. వాళ్ళు వినాలి, నమ్మాలని మాంత్రికుడు నేర్పుగా మంత్రిస్తున్నాడు. అంటే సువార్తను చాలా నేర్పుగా చెప్పడం. వేదాలలో ఆధారాలు ఉన్నాయి, శాస్త్రీయ విజ్ఞానంలో సైన్సులో ఆధారాలు ఉన్నాయి, చారిత్రక ఆధారాలు ఉన్నాయి, ఇతర మత గ్రంథములలో సాక్ష్యం ఉన్నది. ఇన్ని సాక్ష్యాలన్నీ చూపించి శిలువ మీద వ్రేలాడిన యజ్ఞపురుషుడు యేసే రక్షకుడని ఎంత తిప్పలు పడి ఎంత నైపుణ్యముతో సువార్త చెప్పిన ఆడు పెద్ది నాకేం వినబడతంలా అంటాడు. రికార్డింగ్ డాన్సులు అయితే బాగా వినబడతాయి, బూత్ పాటలు అయితే బాగా వినబడతాయి, పనికి మళ్ళీ కట్టుకథలు అయితే బాగా వినబడతాయి. రాత్రి మగళ్ళు కూర్చొని అన్ని కల్పనా కథలు వింటారు. ఇన్ని ఆధారాలు చూపి చెబుతుంటే చూసి చూసి ముజే కుచ్ సునే నహీ ఆయా, ఏమో ఏం చెప్పారు సార్ ఇంతసేపు, టోటల్లీ బ్లాంక్. వాడు కావాలని సువార్తను వినవద్దని తన అంతరంగపు చెవులను స్విచ్ ఆఫ్ చేసుకున్నాడు. సువార్తను వినవద్దని అంతరంగపు చెవులను ఆఫ్ చేసుకున్నాడు.
ఎంత నేర్పుగా మంత్రించినా చెవులు మూసుకునే చెవిటి పాము వలె. అంటే చెవిటి పామే అయితే గనుక చెవులు మూసుకునే పని లేదు, అది స్వచ్ఛంద చెవిటి పాము. అలాంటి వాళ్ళు ఉన్నారు లోకంలో. ఇంత సువార్త ప్రకటిస్తుంటే, ఇన్ని సువార్త కరపత్రాలు పంచిపెడుతుంటే ఎందుకు వినరు? వినొద్దని ఒక తీర్మానం చేశారంతే. ఆదిలాబాద్ జిల్లాలో ఎక్కడో ఒక అబ్బాయి, యంగ్ బాయ్, ఒక ఆయన సువార్త కరపత్రాలు పంచుతుంటే ఆ లోకల్ మతోన్మాదులు పోలీసు వాళ్ళని కూడా పట్టుకొచ్చి అందరూ కలిసి ఆయన ముక్కు నేలకు రాయించి, గుంజళ్ళు తీయించి, సారీ చెప్పించి, జై శ్రీరామ్ అని చెప్పని బలవంతంగా అతన్ని బాధ పెట్టారు. సిగ్గు శరం లేదు. మరి అమెరికాలో న్యూయార్క్లో పోయి చూడండి, అక్కడ అందరూ హిందూ మతాన్ని ప్రచారం చేస్తున్నారు. అక్కడ ఎవడు ముక్కు నేలకు రాయించట్లా, కరపత్రాలు, మీ కరపత్రాలు అక్కడ ఎవడు చింపట్లేదు. జర్మనీలో, ఆస్ట్రేలియాలో, ఫ్రాన్స్లో, అమెరికాలో, కెనడాలో ఈ సోకాళ్ళు సనాతన ధర్మ ప్రచారం జరుగుతుంది. అక్కడెవరు మిమ్మల్ని ముక్కు నేలకు రాయించలేదు. సంస్కారవంతులు వాళ్ళు. బుక్ ఇస్తే తీసుకుంటారు, ఇష్టమైతే నమ్ముతారు, లేకపోతే పక్కన పెట్టేస్తారు. అంతేగాని నాకెందుకు పంచుతావురా, నా దేశానికి వచ్చి నీ మతం ఏంట్రా అని ఎవడైనా కొట్టాడా ఎప్పుడైనా? ముక్కు నేలకు రాయించాడా? జై యేసుక్రీస్తాను అని కొట్టాడా? మరి ఇక్కడ ఎందుకు కొడతారు? అంటే సంస్కారం లేదు. ఎందుకు సంస్కారం? సంస్కారం కాదు సార్, అసలు మాకు మీ మతమే తప్పు, నీ బోధే తప్పు అంటాడు. ఏం బోధ తప్పురా, నువ్వు విన్నావా అసలు చెప్పింది? ఎంత నేర్పుగా మంత్రించినను వినకుండా చెవులు మూసుకుంటున్నారు. అది నరకపాత్రుల లక్షణం, విషనాగుల లక్షణం. వాడు సువార్త వినకుండా ఎలా చెవులు మూసుకుంటున్నాడో అలాగే విమర్శలు వినకుండా నువ్వు కూడా చెవులు మూసుకోవాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.